Hi friends, welcome to our channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi latest ప్రోమోలోకి వెళ్తే సహస్రాని పెళ్లి కూతురుగా రెడీ చేస్తారు. పెళ్లికి అన్నీ సిద్ధమైపోతాయి. ముహూర్తం దగ్గర పడుతూ ఉంటుంది. సహస్రాకి ఫ్రెండ్స్ వచ్చి మాట్లాడుతూ ఉంటారు. లక్ష్మిని చూసి ఆ రోజు బ్యాచిలర్ పార్టీని స్పాయిల్ చేసింది తినే కదా అని అడుగుతూ ఉంటారు. అవును అని కోపంగా చూస్తూ ఉంటుంది సహస్ర. అప్పుడు పార్టీని స్పాయిల్ చేస్తే చేసింది, కానీ ఇప్పుడు నీ జీవితాన్ని నాశనం చేయకుండా, స్పాయిల్ చేయకుండా చూసుకోవే అని వాళ్ళు వార్నింగ్ ఇస్తూ ఉంటారు సహస్రకి. ఇకప్పుడు సహస్ర ఒక ప్లాన్ చేస్తుంది. లక్ష్మిని అవమానించేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. కావాలని అక్కడ ఉన్న జ్యూస్ని తీసుకొని సహస్ర తన కాలు మీద జ్యూస్ని మొత్తం పోసుకుంటూ ఉంటుంది. చిటికి వేసి మరీ లక్ష్మిని పిలుస్తూ ఉంటుంది. లక్ష్మి అని పిలవటంతో ఏంటమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. జ్యూస్ పడింది కదా, నా చెప్పులు క్లీన్ చేయి, కాలుని తుడువు అని అనటంతో నేనా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నువ్వే చెప్పింది చెయ్యి, చేస్తావా లేదా అని చెప్పి కోపంగా అరుస్తూ ఉంటుంది. ఇక ఒక క్లాత్ని తీసుకువచ్చి ఆ చెప్పుల్ని తుడుస్తూ ఉంటుంది. లక్ష్మి సహస్ర కాళ్ళు పట్టుకుని తన పాదాల్ని కూడా తుడుస్తూ ఉంటుంది. ఇక బాధపడుతూ ఉంటుంది సహస్ర. అది చాలా గ్రేట్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంతలో యమున వచ్చి సహస్ర రెడీ అయ్యవా అని అడుగుతూ ఉంటుంది. లక్ష్మిని అలా సహస్ర కాళ్ళు పట్టుకోవటం చూసి బాధపడుతూ ఉంటుంది. లక్ష్మి ముందు నువ్వు ఇక్కడి నుంచి లెగు అని చెప్పి లేపుతూ ఉంటుంది పైకి. అత్తయ్య ఏం చేస్తున్నారు, ఎందుకు ఆపుతున్నారు లక్ష్మిని? తను ఈ ఇంటి పని మనిషి, పని చేస్తుంటే ఎందుకు చెయ్యనివ్వకుండా ఆపేస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు యమునకి చాలా కోపం వస్తుంది. సహస్ర అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక లక్ష్మిని సారీ చెప్పిస్తుందా యమున సహస్రతో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.